జనసేన పార్టీ ఆవిర్భావ పన్నెండవ వార్షికోత్సవం అనేది పిఠాపురంలో జరిగింది. పెద్ద ఎత్తున హంగామాగా నడిచింది. దానికి పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి గన్నవరం, గన్నవరం నుంచి మంగళగిరి, మంగళగిరి నుంచి గన్నవరం, గన్నవరం నుంచి పిఠాపురం, ఇలా ఫ్లైట్లు, హెలికాప్టర్లతో ఆయన ప్రయాణం కొనసాగింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా ఇట్లాంటి పనులు చేసినందుకు విమర్శించాడో, కాస్త దూరం కూడా హెలికాప్టర్ వేసుకుని వెళ్తున్నాడని విమర్శించాడో, ఆయన అదే పద్ధతి పాటించాడు. అయితే ఈయన సినిమా ఆర్టిస్ట్ కనుక ఈయనకి ఆ బిల్డప్ అవసరమైందేమో మనకు తెలియదు. ఓకే, ఇప్పుడు ఆవిర్భావ సభకు సంబంధించి ఆయన ఒక ప్రసంగం చేశాడు. ఈ ప్రసంగాన్ని మనం పరిశీలిస్తే ఆయన భవిష్యత్తు రాజకీయాలకు సంబంధించిన నడకని మనం మనం నిర్దేశించవచ్చు. ఫస్ట్ ఆయన తన రాజకీయ జీవితం ప్రారంభించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అతని ప్రభావం మొదలైంది. రాష్ట్ర విభజన సమయంలో ప్రజలు తమకు అన్యాయం జరుగుతుందన్న భావోద్వేగంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడికి సమర్ సమర్థించి ఆ భావోద్వేగానికి గొంతు కలిపాడు. ఆయన ప్రజలు అభిమానించారు. ఆ తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించు ప్రశ్నిస్తూ వచ్చారు. ఆ తర్వాత నాది ప్రశ్నించే గొంతు అన్నాడు. ప్రశ్నించే గొంతును ప్రజలు ఎప్పుడూ అభిమానిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్యాయాల్ని ప్రశ్నించే గొంతు ఒకటి కావాలి. ఇక అతని బ్యాక్గ్రౌండ్లో అతని రాజకీయ జీవితం ఏమిటి, అతని పద్ధతి ఏమిటి ఎవరు ఆలోచించరు. ఎందుకంటే అన్యాయం చేయడానికి అవకాశం ఉంది ప్రభుత్వానికి కనుక దాని మీద పోరాడే ప్రతివాడిని కూడా ప్రజలు అభిమానిస్తారు. అలా ముందుకు సాగింది. కమ్యూనిస్టులతో వెళ్ళి చెగువేరా బొమ్మ వేసుకున్నా, నేను బీజేపీతో కలుస్తానన్నా, లేదు ఒంటరిగా పోటీ చేస్తున్నా, ఏమన్నా కూడా అధికారం లేనప్పుడు అంతాగా నడిచిపోయింది. రకరకాల రాజకీయ సిద్ధాంతాల కుప్పిగంతులన్నీ కూడా ప్రజలు పట్టించుకోలేదు. ఎందుకు? అధికారం లేదు కనుక, అతనికి అన్యాయం చేసే అవకాశం లేదు కనుక, ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం ఉంది కనుక. కానీ ఇప్పుడేంటి, వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చాడు. ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు తన విధానం ఎలా ఉండాలి, పది నెలల కాలంలో తాము ఏం చేశాం, ఎలాంటి కార్యక్రమాలను అమలు చేశాం, ఆ కార్యక్రమాల నిర్మాణం ప్రజల అభివృద్ధికి ఎలా ఎలా దోహదపడుతుంది, ఇక ముందు మిగిలిన నాలుగు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం, ఆ చేయబోయే విధానాలు ఎలా ఉండాయి, ఉండబోతున్నాయి, వాటికి తమ కార్యకర్తలు కానీ ప్రజల అండగాని ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. ఈ అంశాల మీద ఆయన మాట్లాడాలి. అంతేగాని ఆయన మనసులో ఒక నాలుగైదు భాష పది భాషల్లో అక్కడక్కడ నాలుగు ముక్కలు మాట్లాడుతూ ఏవో ర్యాండమ్గా ఒక విషయాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇంకో విషయాన్ని తీసుకొస్తూ ఆయన ప్రసంగం కొనసాగింది. తన రాజకీయాల్లోకి ఎలా రావాలనుకున్నాడు, ఎవరెవరు తనకి ఇన్స్పైర్ చేశారు, ఇలాంటి ఏవో సరదా కాలక్షేపాలు కొన్ని మాట్లాడారు తప్ప ఒక రాజకీయ విధానం, రాజకీయ తీర్మానం, రాజకీయ సిద్ధాంతం అనేది ఆయన మాటల్లో పెద్దగా నడవలేదు. మామూలుగా ఒక ఓటు బ్యాంక్ ఏర్పడాలంటే ఇప్పుడు ఆయన సినిమా నటుడు గనక అభిమానంతో ముందు బయటికి వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీ యొక్క బలహీనతని గమనించి ప్రజలు కొద్ది శాతం మంది అతని వైపు కూడా వచ్చారు. ఒక ఆరు శాతము పది శాతం ఒక ఓటు బ్యాంక్ ఏర్పడింది. ఆ ఓటు బ్యాంక్ నిలబడాలన్నా, కింది స్థాయి లో పార్టీ నిర్మాణం జరగాలన్నా కూడా ఆయనకు రాజకీయ సిద్ధాంతం చాలా అవసరం ఉంది. మామూలుగా ఒక రాజకీయ సిద్ధాంతం లేనిదే నువ్వు ఎంత కష్టపడినా కూడా ఒక పార్టీ కింది స్థాయిలో నిర్మాణం జరగదు. ఒక బీజేపీ, ఒక కమ్యూనిస్ట్ పార్టీలు కింది స్థాయిలో దేశమంతా కూడా కార్యకర్తల నిర్మాణం జరిగిందంటే వాటికున్న బలమైన రాజకీయ సిద్ధాంతం. తెలుగుదేశం పార్టీ కూడా ఇంతకాలంగా బలమైన ఓటు బ్యాంకు కొనసాగుతుందంటే ఎన్టీ రామారావు నిజాయితీగా తెలుగు ప్రజల సంక్షేమం కోసం అంకితమై చేసిన పని విధానం. అక్కడి నుంచి ఆ ఓటు బ్యాంక్ అలాగే కాపాడబడుతుంది. అలాగే కాంగ్రెస్ ఓటు బ్యాంకు వైఎస్ఆర్సీపీకి షిఫ్ట్ అయింది. రాజశేఖర రెడ్డి అనుసరించిన విధానం, అతని పట్ల ప్రజలకున్న నమ్మకం ఆ ఓటు బ్యాంకును సృష్టించింది. ఆ ఓటు బ్యాంకు కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీకి షిఫ్ట్ అయింది. నీకు ఒక ఓటు బ్యాంక్ కావాలి. బీజేపీ ఇక్కడ కొనసాగలేకపోవడానికి కారణం ఎందుకంటే ఈ బలమైన ఓటు బ్యాంకుల మధ్య దానికి స్పేస్ దొరకడం లేదు. నీకెందుకు స్పేస్ దొరికిందంటే తెలుగుదేశం పార్టీ బలహీనపడింది కనుక నీకు ఆరు శాతం పది శాతం స్పేస్ ఏర్పడింది. ఆ స్పేస్ నువ్వు ఆక్యుపై చేశావు. ఇప్పుడు తాత్కాలికంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తిరుగుబాటు, అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడని చిత్రించడం, అతనిని బయటికి తోసివేయడం కారణంగా నీకు ఒక పాత్ర ఏర్పడింది. ఒక ఆరు నుంచి పది శాతం ఓట్ల మధ్య నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఒక పాత్రను ధరిస్తున్నావు. ఇప్పుడు నువ్వేం చేయాలి, ఏం చేయబోతున్నావు? ఒక రాజకీయ సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండు. బీజేపీ సనాతనం అని కాసేపు అంటావు. హఠాత్తుగా తిరుపతిలో ఒక సంఘటన జరిగినప్పుడు వెళ్ళి అక్కడ క్షమాపణ చెప్పమని కోరావు, అందరూ అభినందించారు, నువ్వు నిజాయితీగా ప్రవర్తిస్తున్నావు టీటీడీ బోర్డుకు సంబంధించి. కానీ తక్షణం వెంటనే ఆ విషయం మానేసి విశ్రాంతిని వేర్వేరు చోట్ల గుళ్ళకు తిరగటం అని ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉన్నావు. సో నీకు ఒక స్పష్టమైన రాజకీయ సిద్ధాంతం కనుక లేకపోతే, రాజకీయ తీర్మానాలు ఆమోదించి ఆ తీర్మానాలకు అనుగుణ కార్యకర్తల్ని ఉద్వేగం కలిగించి, ఉత్సాహం కలిగించి, అంకిత భావం కలిగించి ముందుకు సాగకపోతే నీ పార్టీ భవిష్యత్తులో నీటి బుడగగా మారిపోతుంది. ఇప్పటి నుంచైనా సరే మేలుకును. ఎందుకంటే ఎప్పుడూ అధికారం ఉండదు. ఐదు సంవత్సరాల తర్వాత మరొకరు అధికారులు రావచ్చు. అధికారం లేకపోయినా కూడా ప్రజలు, కార్యకర్తలు మన వెంట నిలబడాలంటే మనకు ఒక బలమైన రాజకీయ సిద్ధాంతం కావాలి. ఆ రాజకీయ సిద్ధాంతాన్ని నువ్వు నేర్చుకో. ఇప్పటి వరకు పరిణతి చెందినట్టు కనిపించడం లేదు. నాది విమర్శ కాదు, సూచన.